మీ పేరు?
నా పేరు రమణబాబు.
ఎక్కడ, ఏ ఏరియాలో మీరు ఉంటారు?
నేను ఈ రోడ్డు చివరిలో గంగానమ్మ గుడి ఉంది, అక్కడ నుండి రెండో బిల్డింగ్లో ఉంటాను బాబు. పైన మా పిల్లలు ఏమన్నారంటే జడిసిపోయారు, ఈ వర్ష వరదకి జడిసిపోయి అటు మధురనగర్ రమ్మన్నారు, గులాబీ తోట.
వరద నీరుకి.
గులాబీ తోట వెళ్ళాం, వాళ్ళు కూడా ఖాళీ చేసి వైజాగ్ వెళ్ళిపోతున్నారు. సరే మేము వెళ్ళిపోతున్నాం అంకుల్ అంటే, సరే నేను కూడా వచ్చేస్తున్నాయా, నేను మా ఇంటికి వెళ్ళి చూసుకుని వస్తాను, నాలుగు రోజులు అయింది కదా. ఒకటి. రెండోది ఫుడ్ బాగానే దొరుకుతుంది, వాటర్ బాగానే దొరుకుతుంది, కానీ లీటర్ లీటర్లు ఇప్పుడు ఒక కేసుకి ఇరవై నాలుగు ఇరవై ఆరు వస్తాయి.
బాటిల్, అర లీటర్ బాటిల్.
ఒక కేసు కేసు నెత్తిన పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఇదిగోండి ఇది తాగండి, ఈ లీటర్ బాటిల్ తాగండి అని ఇవ్వట్లేదు ఎవరును. దాన్ని కొద్దిగా మీరు కంట్రోల్ చేయగలిగితే, కొద్దిగా కంట్రోల్ చేయగలిగితే ఇక మనకి ఏదే ఇదేం లేదు. Chandrababu నాయుడిని అనకూడదు, కానీ మేము బతుకున్నంత వరకు గుర్తుపెట్టుకునే ఉంటాం.
పెద్దయినా ముఖ్యంగా వరద వచ్చిన కాడ నుంచి ప్రతి పూట మీకు ఫుడ్ అందిందా?
అందింది అయ్యా, అందింది. కానీ ఏంటంటే పైకి రానే రాలేకపోయిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కింద నుండి ఇలా విసురుతున్నారు, క్యాచ్ చేసుకుంటున్నాం. మా ఇదంతా ఇద్దరము, మా ఆవిడే నేను, రెండు ప్యాకెట్లు అయితే రెండు రోజులు సరిపడుతుంది.
అంటే మీ పిల్లలందరూ వెళ్ళిపోయారా అంటా ఉన్నారు, ధైర్యంగా మీరు ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటారు అసలు?
ధైర్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ ఏరియాలో ఉన్నోళ్ళు మొదటి నుండి బయటికి వెళ్ళలేక, కృష్ణలంక వెళ్ళామనుకోండి ఎవరో ఒకరు చూస్తారు, కానీ కృష్ణలంక మేము వెళ్ళం. మాకున్నది ఇక్కడే స్థిరాస్తులు కానీ, రాజీనగర్లో కానీ, కంట్రీ కంట్రీకి లేదు లేదు రాజీనగర్, ఓల్డ్ రాజీనగర్, ఇవన్నీ మా స్థిరాస్తులు ఉన్నాయి,
అంటే వరద వచ్చినప్పటి నుంచి కూడా Chandrababu naidu గారు మీ ప్రాంతంలో ఎలాంటి సహాయ సహకారాలు అందించడంలో ముందున్నారు అసలు?
ముందే ఉన్నారయ్యా. వారిని తప్పు పెట్టాల్సిన అవసరం లేదు. ఈసారి కూడా అనకూడదు, కానీ ఇంకొక యాభై సంవత్సరాలు అయినా సరే ఆయన అలాగే ఉంటాడు, ఆయన పేరు అలాగే ఉంటుంది.
మరొకవైపు జగన్ గారేమో పూర్తిగా వైఫల్యం చెందింది, అన్నం కూడా పెట్టలేకపోతున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంటున్నారు జగన్ గారు.
చెప్పారా? చెప్తారయ్యా, చెప్తారు. పెట్టినోడు ఎన్ని రకాలుగా అయినా చెప్తాడు, పెట్టినోడే చెప్పడం అది.
ఏంటి మరి ఏం చెప్తారు? Chandrababu naidu గారు ఇప్పుడే ఇప్పుడు మీ వీధి నుంచి వెళ్ళారు ముందుకి, నిన్న కూడా చాలాసార్లు తిరుగుతూ ఉన్నారు, బోట్ల మీద తిరుగుతూ ఉన్నారు, ఎలా అనిపిస్తుంది అసలు?
అవును అవును అవును. ఇరవై కిలోమీటర్ ఇరవై ఐదు కిలోమీటర్లు ఆయన పుక్ లైన్ మీద వచ్చాడంటే రికార్డ్ బ్రేక్ డెబ్బై ఏడు సంవత్సరాల్లో.
అవును.
ఈ రోజుకి చెక్కు చెదరని ధైర్యంతో తిరుగుతున్నారు. చాలు.
ప్రభుత్వం బానే ఉంది.
ఈ ప్రభుత్వమే బాగుంది.
ఏంటి, ఎందుకు బాగుందమ్మా?
అంటే ఇలాగ మరి వచ్చి మనుషులు వచ్చి ఇంటింటికి వచ్చి అడగటం చేయటం, పాల ప్యాకెట్లు కానీ మీ ఫుడ్ అందిందా అని అడుగుతున్నారు, అన్ని అడుగుతున్నారు.
అవును,
ఇలా వెళ్ళాడు, ఇలా వెళ్ళిన గంటకి కరెంట్ వచ్చింది. ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయదండి. Only Chandrababu Naidu, that is Chandrababu.
కానీ సార్ దాన్ని కూడా రాజకీయమే చేస్తారు ఇప్పుడు.
అలాంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అది
గత ఐదేళ్లలో కనీసం కాలువల పూడికతీతలు కానీ లేకపోతే డ్రైనేజ్ కానీ
ఏమి చేయలేదండి, ఏమి లేదు, ఏమి లేదు.
చేసిందే ఆయన చేసిందే ఈ రోజు ఆయన చేసిన తిప్పలే ఎంతమంది బాధపడుతున్నాం మేము.
కాదమ్మా, అదే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉండుంటే మాత్రం ఇట్లా ఉండేది కాదు.
ఏమి చేయలేదండి.
బిల్డింగ్లు కనిపిస్తున్నాయి మీకు, ఇవన్నీ పర్వాలు ఉండేవి. మా అన్న ఫ్లైట్ లోంచి వచ్చాడు, అలా చూసుకుని వెళ్ళిపోయాడు.
ఇవాళ రోజున ఈ ప్రజలు కొంచెం ఇట్లా తింటున్నారంటే ఓన్లీ chandrababu naidu వల్లే తింటున్నారు.
అన్ని ఉన్నాయి, హెల్పింగ్ నేచర్ అన్ని బాగానే ఉన్నాయి,
గవర్నమెంట్ నుంచి అన్ని
అన్ని అందుతున్నాయి. ఫుడ్ కానీ పాలు కానీ బిస్కెట్లు కానీ అన్ని ఉన్నాయి, అలాంటి ఇబ్బంది ఏమి లేదు, అన్ని అందుతున్నాయి.
chandrababu naidu గారు అన్ని
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి. చాలా మంచిది. ఆయన ఈ వయసులో చేస్తున్నాను చాలా.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా ఇవ్వట్లేదని అంటున్నారుగా.
అవును, వాళ్ళన్నీ అంటారండి, అలా వచ్చారండి వాళ్ళు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన చేస్తున్నారంటే అది మాకు కావాలి. అది ఆ వయసులో వస్తున్నారంటే అది మాకు కావాలా. మేము రాలేకపోతున్నాం నీటిలోకి, ఆయన వస్తున్నారు.
అంటే మీ అందరికీ అన్ని chandrababu naidu గారు ఇవ్వటం మీకు ఎలాగ ఉంది?
చాలా మంచిగా ఉంది.
నిత్యావసర సరుకులు కూరగాయలు
అన్ని దొరుకుతున్నాయండి, అన్ని పాలతో సహా పాలు పెరుగు భోజనాలు కూడాను ఎక్కడ పడితే అక్కడ భోజనాలు ఇస్తున్నారు. అందరికీ అన్ని సదుపాయాలు జరుగుతున్నాయి. ఆయన నీళ్ళల్లోని తక్కువ పర్లేదు. ఐదు రూపాయలు అంటే ఏంటండి, ఐదు రూపాయలు కూడా లేకుండా ఎలాగా? ఐదు రూపాయలు ఐదు రూపాయలకి ఇంకా ఇంకా ఇస్తున్నారండి. ఇంకా ఇస్తున్నారు ములక్కాయలు, టమాటాలు, బెండకాయలు, వంకాయలు అన్నీ ఇస్తున్నారు.
రేట్లు తక్కువగా ఉంటే ఎలా ఉంది?
పర్లేదండి, పర్లేదు. చాలా కొంతమంది కూరగాయలు కూడా తెచ్చిస్తున్నారు, పాలు ఇస్తున్నారు, వాటర్ బాటిల్ వస్తున్నాయి, అన్నీ ఇస్తున్నారు. ఏం తక్కువ చేయలేదండి chandrababu naidu. ఈ వయసులో ఆయన వస్తున్నాడంటే ఇంకా రికార్డు. ఎవరు వచ్చి ఎవరు చేశారండి? ఎవరు చేశారు? రాజరాజేశ్వరపేట అంతా మునిగిపోయింది, సింగనారం అంతా మునిగిపోయింది. ఎవడైనా వచ్చాడా? ఏరా అంతా అయిపోయినాక మూడు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత వచ్చేసి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
ఎన్ని రోజుల నుంచి ఆ వాన వాన నీరులో ఉన్నారు?
ఆదివారం నుంచి ఉంది నాయన. చాలా ఆదివారం నుంచి ఉన్నాం.
ఆదివారం నుంచి ఉన్నారా?
చాలా బాగా వచ్చింది వాటర్. అయినా గవర్నమెంట్ కూడా బ్రహ్మాండంగా చేసింది ఆ సేవ. ఇది ఉద్యుత్ తుఫాను కన్నా గొప్పదేం కాదు. అలాంటిది విద్యుత్ తుఫాన్నే ఎదుర్కొని ఢీకొట్టిన chandrababu naidu గారు బ్రహ్మాండంగా చేశాడయ్యా. మోడీ గారు, Chandrababu జీ మీరున్నారు, నేను ధైర్యంగా ఉంటా, దీని గురించి ఇబ్బంది పడను.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు చాలా మందికి వస్తున్నారు కానీ చూస్తున్నారు, ప్రజలను బయటికి తీసుకురావడం లేదని అంటున్నారు కదా.
లేదు, అంతా అబద్ధమయ్యా ఆ మాటలు. బయటికి రాకపోతే ఇక్కడ రోడ్డు మీదకి ఎందుకు వచ్చారు వీళ్ళు? మనం మీరు కూడా ఆలోచించాలి. మరి అక్కడే ఉండిపోయి కొట్టుకుపోయి తేలాడాలిగా, ఇక్కడికి ఎందుకు వచ్చారు ఫ్లైఓవర్ మీదకి? తప్పది. Chandrababu గారు చేయాల్సిన వరకు చేశారు ఆయన. ఏంటి ఏ సీఎం కూడా అంతకు మించి చేయలేడు.
అంటే ఈయన అర్ధరాత్రి పన్నెండింటి వరకు తిరిగారు కదా.
మరి ఏమంటే డెబ్బై నాలుగేళ్ళు డెబ్బై ఆరు ఏళ్ళు ఆయన వయసుకి మనం తిరగలుగుతామా? మీరు తిరగలుగుతారు కుర్రోళ్ళు? అలాగే ఎంత గొప్పగా చేశాడు ఆయన. ఆయన విమర్శించకూడదయ్యా. బ్రహ్మాండంగా వాటర్ అందించాడు, పాలు అందించాడు, భోజనం అందించాడు, ఫ్రూట్స్ అందించాడు. ఎంత గొప్పగా చేశాడంటే అది. అంతేగానే chandrababu naidu గారిలో ఏ పొరపాటు.
అంటే చాలా మంది బయటికి వస్తున్నారంటారు ఇంకా.
వస్తున్నారయ్యా, ఉన్నారు, వస్తున్నారు.
chandrababu naidu గారు మూడు ట్రిప్పులు రోజుకి మా ఏరియాకి బోట్లో వచ్చారు. ఎంత జనం బాధపడుతున్నారు అనేది ఆయన గ్రహించి రాత్రంతా కలెక్టర్ ఆఫీసులో కూర్చుని మానిటరింగ్ చేశారండి. అంత డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆ పెద్ద మనిషి అంత చేశారంటే ఆయన చేయెత్తి నమస్కారం చేయాలి. జగన్ అయినా ఇక్కడ ఏమీ పట్టించుకోలేదు. ఆయన ఎంతసేపు విమానాల్లో హెలికాప్టర్లో తిరగడం, రోడ్లకి పరదాలు వేసుకుని తిరగడం తప్ప జనాలకి ఏమవుతుంది, ఎవరికి ఏం కావాలి అనేది అసలు ఎప్పుడు చూడలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా నేల మీద నడిచిన రోజులైతే లేవు. పరదాలు కట్టి చెట్లు కొట్టి అయితే హెలికాప్టర్ ఐదు కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టరే కానీ రోడ్డు మీద రావడం అనేది జరగలేదు. అలాంటిది chandrababu naidu గారు ఆ వయసులో బోట్లో నిలబడి వెళ్ళారండి. హ్యాట్స్ ఆఫ్.
మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసిందా?
అఫ్ కోర్స్ వాళ్ళ చేతనైనంత వరకు బాగా చేస్తున్నారు. బట్ డిజాస్టర్ మేనేజ్మెంట్లో this government is doing well up to their level.
హ్మ్.
ఇంతకు మించి చేయాలంటే తీసుకెళ్ళి పాలు పిల్లల్ని తీసుకెళ్ళి స్నానం చేసి ఉయ్యాల లేరు కదా ఎవరు, పాల ప్యాకెట్ ఇస్తారు, తాగించుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది.
అంటే ఇప్పుడు గత గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఎవరికి ఏమి ఇవ్వట్లేదు, పైన మాటలు చెప్తున్నారు అని మాట్లాడు.
అది యాక్చువల్గా అక్కడ వాస్తవం ఉండాలి. వాస్తవం లేకపోతే ఏమవుద్ది? వాస్తవం లేకుండా అపోహలు మాట్లాడిన వాళ్ళు వాళ్ళే చులకన అవుతారు రేపు పొద్దున. ప్రజలకు తెలియదు ఏం జరుగుతుందో.
అంటే వాళ్ళ ఇంటికి వాటర్ నీటి తరలిచ్చాడని మాట్లాడుతుంటారు మీరు.
అంటే అలా అని కాదులేండి, అది వరద ఎటు వెళ్తుంది అన్నది ప్రకృతి. మనం కావాలని తరలిస్తామా? ప్రొక్లైనర్ తెచ్చి గండి తవ్వుతామా? తవ్వం కదా. ఇక్కడ ఏ గవర్నమెంట్ అక్కడ irrespective of party and person, A government అయినా కానీ రెస్పాన్సిబిలిటీలో ఇది డిజాస్టర్ రెస్ప రెస్క్యూలో అందరినీ ఈక్వల్గా చూస్తారు, చూడాలి కూడా.
రాగానే ముఖ్యమంత్రి స్వయంగా పరి ఇక్కడ పర్యవేక్షించడంపై మీరేమంటారు?
అది వెల్ అండ్ గుడ్. ఎందుకంటే ఆయన మేడ మీద కూర్చుని అందరిని అధికారులను పంపించాను, జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ని, ఎస్పీలని అందరిని పంపించేశాను అని కూడా చెప్పొచ్చు. అప్పుడు కూడా ఎవరు ఆయన తప్పు పట్టక లేదు.
హ్మ్.
కానీ ఆయన ఆయన నిన్న విజయవాడ వచ్చినప్పుడే మేము చాలా కరెక్ట్గా ఫీల్ అయ్యాం.
హ్మ్.
ఎందుకంటే అంత ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఫిజికల్గా తను వచ్చి దగ్గర నుండి పర్యవేక్షించడం అనేది వెల్.